అందరికీ నమస్కారం. దొంగ ఓట్ల గురించి ప్రతిరోజు ఏదో ఒక వార్త వస్తూనే ఉంది, మనం చదువుతూనే ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఓటర్ వెరిఫికేషన్ చేయించుకోవాలని మనం ప్రతిసారి చెబుతూనే ఉన్నాం. తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం నిన్న నవోటల్లో అయితే ఒక మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏపీలో ఉన్నటువంటి అందరి కలెక్టర్లు, ఎస్పీలతో ఈ మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ మీటింగ్లో కేంద్ర ఎన్నికల సంఘం చాలా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఆగ్రహం వ్యక్తం చేయడమే కాదు, కొన్ని ఘాటైన వ్యాఖ్యలు కూడా చేసింది. ఇంకా ఇంకా గట్టిగా మాట్లాడుకోవాలంటే కొంతమంది ఎస్పీల పేర్లు, కలెక్టర్ల పేర్లు ప్రస్తావించి మీ పనితీరు సక్రమంగా లేదని తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. అంటే ఆంధ్రప్రదేశ్లో అధికారుల పనితీరు ఎలా ఉంది అనేది చెప్పడానికి నిన్న ఎన్నికల సంఘం చేసిన వ్యాఖ్యలే ఒక ఉదాహరణ. ఒక రకంగా చెప్పిందంటే మీరు చెయ్యలేకపోతే తప్పుకోండి, మేము తప్పించే పరిస్థితి వస్తే మాత్రం మామూలుగా ఉండదని చెప్పి ఘాటుగా హెచ్చరించింది. ముఖ్యంగా దొంగ ఓట్లు చేర్చడం మీద, అలాగే ప్రతిపక్షాల ఓట్లు తొలగించటం మీద సరిగ్గా స్పందించటం లేదు. వేల సంఖ్యలో ఫామ్ నెంబర్ 7లు వచ్చినప్పటికీ ఎందుకు మీరు స్పందించటం లేదు, ఎందుకు ఆ దొంగ ఫామ్ నెంబర్ 7లు ఇచ్చిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం లేదని చెప్పి కలెక్టర్లని, ఎస్పీలని కడిగి పడేయటం జరిగింది. దీనికంటే ముందే సమావేశానికి ముందే వివిధ పార్టీలు ఇచ్చినటువంటి అభ్యంతరాలను అయితే స్వీకరించడం జరిగింది. అందులో భాగంగానే టీడీపీ అధినేత చంద్రబాబు గారు, జనసేన అధినేత pawan kalyan వీరిద్దరూ కలిసి ఒక వినతి పత్రాన్ని కూడా ఎలక్షన్ కమిషన్కి ఇవ్వటం, అలాగే వారి దగ్గర ఉన్న ఆధారాలన్నీ వారి ముందు పెట్టి కొన్ని అనుమానాలను లేవనెత్తడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే తరువాత జరిగిన మీటింగు అత్యంత గరం గరంగా సాగిందని చెప్పి ప్రచారం కూడా సాగుతుంది. ముఖ్యంగా తిరుపతి కలెక్టర్ వెంకటరమణారెడ్డి తీరునైతే పూర్తిగా తప్పుపట్టింది. కేవలం తిరుపతి మాత్రమే కాదు, అటు వైఎస్ఆర్ జిల్లా కానివ్వండి, బాపట్ల కానివ్వండి, ఇంకా కాకినాడ కానివ్వండి, ఈ జిల్లాల కలెక్టర్ల తీరును పూర్తిగా తప్పుపట్టింది. ఇక ఇదే సమయంలో ఆ విశాఖ పోలీస్ బాసు, ఆ కమిషనర్గా ఉన్నటువంటి కాంతిరాణా, ఆయన తీరును కూడా election commission పేరు చెప్పి మరీ తప్పుపట్టడం జరిగింది. కొంతమంది ఇక్కడ అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు, ఆ విషయం మాకు తెలుసు. ఎందుకనంటే మేము ఈ మీటింగ్కి రావటానికి ముందే ఏపీలో ఉన్న పరిస్థితులన్నింటినీ క్షుణ్ణంగా అధ్యయనం చేసి వచ్చాం. ఓట్ల తొలగింపు కానివ్వండి, అక్రమ ఓట్ల చేర్పు కానివ్వండి, అన్ని విషయాలు మా దృష్టికి వచ్చాయి, సమగ్ర ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి అని ఒక ఘాటైన వ్యాఖ్య చేయడం జరిగింది. ప్రతి అధికారి పనితీరు అంటే కలెక్టర్లు, ఎస్పీల పనితీరు మొత్తం కూడా మా దగ్గర ఉంది. కాకపోతే మేము ఒకటే చెబుతున్నాం, ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది పక్కన పెట్టండి. ఎప్పటి నుంచి గన మీరు ఒక పార్టీకి అనుకూలంగా పనిచేయాలి లేదా ఒక నేతకు అనుకూలంగా పనిచేయాలని మనసులో భావన ఉంటే వెంటనే మీరే తప్పుకోండి, మేము తప్పించాల్సిన పరిస్థితి వస్తే చాలా సివియర్ రియాక్షన్ ఉంటుంది. ఇప్పుడు నోటిఫికేషన్ రాలేదు కాబట్టి కేవలం నోటి మాటగా చెబుతున్నాం. బట్ వన్స్ ఒక నోటిఫికేషన్ కనుక విడుదలయ్యింది అంటే ఆ తరువాత మేము తీసుకునే చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి మీరు మానసికంగా ప్రిపేర్ అయి ఉండాలని చెప్పి కలెక్టర్లను ఘాటుగా హెచ్చరించింది. ఆశ్చర్యం కూడా వ్యక్తం చేసింది. ఒక్కొక్క నియోజకవర్గంలో 30,000 40,000 ఫామ్ నెంబర్ 7 దొంగ ఫామ్ నెంబర్ 7లు పెడితే అసలు ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, వారి వెనక ఉండి నడిపిస్తున్నది ఎవరని కనీస విచారణ కూడా చేయకపోవడం అనేది దురదృష్టకరం. మేము చాలా రాష్ట్రాల్లో తిరిగాం, బట్ ఏపీ లాంటి పరిస్థితులు మేము ఎక్కడ చూడలేదని చెప్పి వాళ్ళైతే వ్యాఖ్యానించడం జరిగింది. ఒక రకంగా ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్లకు తలంటి పోసింది కేంద్ర ఎన్నికల కమిషన్. అందులోనూ కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన అధికారి రాజీవ్ కుమారే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్ళీ వాళ్ళు వీళ్ళు కాదు, ఆయనే ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది అధికారులు ఆ మాట్లాడే ప్రయత్నం చేసిన మీరు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతిదీ మా దగ్గర ఉంది, మేము తెలుసుకున్న తర్వాతే మీతో మీటింగ్ పెట్టి మాటలు మాట్లాడుతున్నామని చెప్పి ఘాటుగానే స్పందించింది. అంటే రాష్ట్రంలో దొంగ ఓట్లు దాదాపు మనం గతంలో మాట్లాడుకున్నాం, 30 లక్షలకు పైగా ఆ దొంగ ఓట్లు చేర్చి అదే స్థాయిలో టీడీపీ జనసేన సానుభూతి పరుల ఓట్ల తొలగింపు జరుగుతుందని మనం గతంలోనే మాట్లాడుకున్నాం. సో ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం మాట్లాడిన మాటలను బట్టి చూస్తుంటే ఎస్, రాష్ట్రంలో అవకతవకలు జరిగాయి, అధికారులు పట్టించుకోలేదు, వైసీపీకి తొత్తులుగా మారి వాళ్ళకి కొమ్ముగాసి ప్రతిపక్షాల ఓట్లు తొలగించి దొంగ ఓట్లు చేర్చారు అనే అనుమానాలు అయితే మరింత బలపడ్డాయి. అయితే ఎన్నికల సంఘం ఒక విషయాన్ని అయితే చాలా స్పష్టంగా చెప్పింది, ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు అనేవి నిష్పక్షపాతంగా జరగాలి, ఇందులో అవకతవకలు జరిగే అవకాశమే ఉండకూడదు, అలాంటి ఆలోచన వచ్చినా మేము ఉపేక్షించేది లేదు, చర్యలు కఠినంగా ఉంటాయని చెప్పి ఇప్పుడే హెచ్చరిస్తున్నామని చెప్పి కలెక్టర్లకి ఎస్పీలకు చెప్పింది. అంటే వాస్తవానికి ఒక కలెక్టర్ పేరు, ఎస్పీ పేరు కేంద్ర ఎన్నికల సంఘం బయటికి చెప్పి మరీ మీ పనితీరు బాగాలేదని హెచ్చరించిందంటే వాళ్ళు ఏ స్థాయిలో అధికార పార్టీలకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు విజయవాడ కమిషనర్ కాంతిరాణా ఉన్నాడు. సో ఆయన మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేసిందని చెప్పి ఈరోజు వార్త అయితే రావడం జరిగింది. ఈ కాంతిరాణా అనే వ్యక్తి గతంలో చంద్రబాబు గారు అరెస్ట్ అయిన సమయంలో టీడీపీ లాయర్ల బృందం అప్పుడు అధికారుల ఫోన్ కాల్ డేటా కావాలి మాకు అని చెప్పి ఒక పిటిషన్ అయితే ఏసీబీ కోర్టులో వేయటం జరిగింది. ఏసీబీ కోర్టు న్యాయమూర్తిని అయితే అడగటం జరిగింది. ఆ విషయం మరి ఈయనకి ఎలా తెలిసిందో తెలియదు కానీ కమిషనర్కి, మీరు అధికారుల కాల్ డేటా అడుగుతున్నారంట, మీకేంటి సంబంధం, మీరు వెంటనే దాన్ని విరమించుకోండి, అలాంటి ప్రయత్నాలు ఏమి చేయొద్దని చెప్పి టీడీపీ లాయర్ల బృందాన్ని ఈ కమిషనర్ కాంతిరాణా బెదిరించాడు అని ఒక వాదన కూడా వచ్చింది. స్వయంగా వాళ్లే మళ్ళీ తిరిగి ఏసీబీ కోర్టుకు చెప్పారు, ఇలా పలానా అధికారి మమ్మల్ని బెదిరిస్తున్నారు, అసలు మేము మిమ్మల్ని అడిగిన సంగతి ఆయనకి ఎలా తెలిసిందని చెప్పి తిరిగి వాళ్ళే న్యాయమూర్తిని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఆ వ్యక్తినే ఈరోజు election commission ఉతికి ఆరేసింది, ఆయన తీరును పూర్తిగా తప్పు పట్టింది. సో మరి ఇప్పుడు అర్థమైంది కదా వీళ్ళంతా ఎవరికి కొమ్ము కాస్తున్నారు, ఎవరికి పనిచేస్తున్నారు అనేది ఇప్పుడు మనకి స్పష్టంగా అర్థమై ఉంటుంది. సో దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, తటస్థంగా ఉండలేకుంటే తప్పుకోండి, రాజకీయ పార్టీ ఒత్తిళ్లకు తలొగ్గుతూ అనుబంధంగా కొనసాగిస్తే ఉపేక్షించం. అర్హుల ఓట్ల తొలగింపునకు ఫామ్ నెంబర్ 7 పెట్టిన వారిపై ఎందుకు చర్యలు లేవు? ఏంటి ఫామ్ నెంబర్ 7 అంటే, మీకు తెలియకుండా నేను, నాకు తెలియకుండా మీరు ఓటు తీసేయచ్చు. ఒక పలానా వ్యక్తి ఇక్కడ ఉండటం లేదనో, వేరే ప్రాంతానికి వెళ్ళాడనో, లేకపోతే చనిపోయాడనో, ఇంకోటో ఇంకోటో రీజన్ చూపి ఆ వ్యక్తి ఓటును తొలగించవచ్చు. అయితే ఫామ్ నెంబర్ 7 పెట్టిన తర్వాత వాళ్ళు చెప్పిన వివరాలు వాస్తవమా కాదనేది ఆ అడ్రస్కి వెళ్ళి ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత బూత్ లెవెల్ ఆఫీసర్ల మీద ఉంటుంది. కానీ ఇక్కడ అధికార పార్టీకి తొత్తులుగా మారి ఆ ఫామ్ నెంబర్ 7లను ఎంక్వైరీ చేయటం మానేసి వాటినే నిజమని నిర్ధారించి ఓట్లు తొలగించడం జరుగుతుంది. సో దాని మీద నిన్న కమిషన్ సీరియస్ అయింది. ఎందుకంటే ఓటు పోయిన సంగతి మీకు తెలియదు, నాకు తెలియదు, అందుకని మీ ఓట్లు ఉన్నాయో లేదో చూసుకోమని చెప్పేది 1కి 10 సార్లు. అందుకే, ఎందుకంటే మన ప్రమేయం లేకుండా ఓట్లు పోతున్నాయి, అందుకనే చెప్పింది. సో దీని మీద నిన్న election commission అయితే సీరియస్ అయింది. పైగా దీని వెనక ఉన్న సూత్రధారులను ఎందుకు గుర్తించలేదని చెప్పి కలెక్టర్లను, ఎస్పీలను నిన్నైతే కడిగి పడేయడం జరిగింది. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం. తిరుపతి కలెక్టర్ వెంకటరమణారెడ్డిని తప్పుబట్టిన ఈసీ. సో ఇటీవల ఆయన వ్యవహరిస్తున్న తీరును పూర్తిగా తప్పుపట్టింది. ముఖ్యంగా తిరుపతి లాంటి ఒక కీలక జిల్లాలో ఈయన వ్యవహరిస్తున్న తీరు ఎన్నికల సంఘం దృష్టికి కూడా వెళ్ళింది. దీంతో ఆయన పేరు ప్రస్తావించి మరీ తప్పుపట్టడం జరిగింది. ఇక వైఎస్ఆర్, కాకినాడ, బాపట్ల ఈ 3 జిల్లాల కలెక్టర్ల తీరు మీద కూడా అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇక ఎన్ఫోర్స్మెంట్లో నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక విజయవాడ సిపి కాంతి రాణాపై కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆల్రెడీ నేను ఇందాక చెప్పింది దాని గురించే. సో నిన్న చూడొచ్చు, ఆ విజయవాడలోని ఏదైతే నోవోటల్లో ఒక మీటింగ్ జరిగిందో ఆ మీటింగ్లో పాల్గొన్న కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్తో పాటు ఇతర అధికారుల బృందాన్ని కూడా మనం ఇక్కడ చాలా స్పష్టంగా చూడొచ్చు. సో వాళ్ళు కూడా చాలా ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇతర ప్రాంతాల్లో election commission మీటింగ్ అంటే బేసిక్గా సామరస్యంగా సాగుతుంది, ఎలాంటి తప్పుడు నిర్ణయాలకు అవకతవకలకు అవకాశం లేకుండా పనిచేయాలని చెప్పి చెప్పడం మనం చూసాం. బట్ ఇక్కడ కలెక్టర్లని, ఐఏఎస్ని, ఐపీఎస్ని అందరినీ కూడా హెచ్చరించే పరిస్థితి. మీరు తప్పుకుంటారా, మమ్మల్ని తప్పించమంటారా? వాళ్ళు చెప్పింది ఇండైరెక్ట్గా ఒకటే, మీరు ఉండలేకపోతే ఇప్పుడే తప్పుకోండి, లేకపోతే మేము తప్పించాల్సి వస్తుంది, అప్పుడు సివియర్ యాక్షన్ ఉంటుంది అని చెప్పి చాలా ఘాటుగా అయితే వ్యాఖ్యానించడం జరిగింది. ఇక దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, మాకంతా తెలుసు, తట్టుకోలేమంటే ఇప్పుడే తప్పుకోండి, అలర్ట్గా ఉండాల్సిందే, మరొకసారి చెప్పం, ఏపీ గురించి తెలుసుకునే ఇక్కడికి వచ్చాం కాబట్టి మాటలతో సరిపెడుతున్నాం, షెడ్యూల్ వచ్చాక సీరియస్ యాక్షన్ ఉంటుంది, కలెక్టర్లు ఎస్పీలపై కమిషన్ ఆగ్రహం, బెజవాడ తిరుపతి పోలీసుల బాసులపై ఫైరు, పార్టీ యాటిట్యూడ్ ఉంటే వైదొలగానే వార్నింగ్, తిరుపతి చంద్రగిరిలో ఇన్ని ఫిర్యాదులు వచ్చినా ఎందుకు స్పందించటం లేదని చెప్పి చాలా ఘాటుగా అయితే స్పందించింది. ఇదే సమయంలో చంద్రబాబు, pawan kalyan కూడా ఈ అవకతవకలకు సంబంధించి, దొంగ ఓటుకు సంబంధించి వారి వద్ద ఉన్న ఆధారాలన్నీ కూడా వారికి ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళు చెప్పినవి మొత్తం కూడా election commission ఆలకించడం జరిగింది. ఆ తర్వాతే కలెక్టర్లు ఎస్పీల మీటింగ్లో చాలా సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో టీచర్లను పక్కన పెట్టి మహిళా పోలీసులకు ఇవ్వాలనుకుని ఏదైతే ఆ ప్రయత్నం చేస్తున్నారో దాన్ని కూడా ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లారు. దీని మీద ఎన్నికల సంఘం వెంటనే స్పందించింది. ఈరోజు టీచర్లకు సంబంధించిన డేటా మొత్తం కూడా ఇవ్వాలని చెప్పి వాళ్ళైతే కోరటం జరిగింది. 70,000 మంది కార్యకర్తలపై తప్పుడు కేసులు, ధనుంజయ్ రెడ్డి కనుసన్నంలోనే ఈ రాష్ట్ర ఎన్నికల కమిషన్ నడుస్తుందని చెప్పి నిన్న కేంద్ర ఎన్నికల సంఘానికి అయితే బాబు గారు ఫిర్యాదు చేయడం జరిగింది. సో బాబు పవన్ ఫిర్యాదులను శ్రద్ధగా విన్న ఈసీఈ టీం మొత్తం ఆశాంతం ఆలకించారు. ఎందుకంటే ఈ స్థాయిలో అవకతవకలు జరుగుతున్నాయని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి. అందుకనే వాళ్ళు చెప్పారు, మేము అన్నీ తెలుసుకునే ఇక్కడికి వచ్చాం, ఆషామాషీగా రాలేదని చెప్పి నిన్నైతే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా రాష్ట్రంలో కొంతమంది అధికారులు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారనే విషయం ఎన్నికల సంఘానికి కూడా అర్థమైంది. ఈ నేపథ్యంలోనే మీరు అలర్ట్గా ఉండలేకపోతే తక్షణమే తప్పుకోండి, లేకపోతే మేము తప్పిస్తామని వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక మన వంతు బాధ్యతగా ఓటు ఉందా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. ఎందుకంటే ఒక్కసారి తప్పు చేసినందుకే 5 ఏళ్ల పాటు నరకం అనుభవించాల్సిన పరిస్థితి. సో మరొకసారి తప్పు చేస్తే ఈ మన దేవుని కూడా కాపాడలేని పరిస్థితి, రాష్ట్రాలు వదిలేసి ఆస్తులు అమ్ముకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికే యువత కానివ్వండి, ఆ కార్మికులు కానివ్వండి, పొట్టకూడు కోసం రాష్ట్రాలు వదిలి వెళ్ళిపోతున్నారు. సో రేపటి రోజున మిగిలిన ప్రజలు కూడా వెళ్ళిపోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మీ వంతుగా ఓటు ఉందా లేదా అనేది ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. అలాగే మరొక 10 మందిని చైతన్యవంతుల్ని చేసే ప్రయత్నం కూడా ఈ సందర్భంగా చేయండి.